మిత్రులారా, క్షీరపాషాణ న్యాయం అంటే ఏంటి, అది నేటి రాజకీయాల్లో కూడా ఎలా ఉంది తెలుసుకుందాం. క్షీరపాషాణ న్యాయం అంటే సంస్కృతంలో ఒక న్యాయం, అది సామెత లాంటిది. క్షీరము అంటే పాలు అనేది, పాషాణం అంటే రాయి అని అర్థం. ఈ క్షీరపాషాణ న్యాయం అనే మాట ఎందుకు వచ్చిందంటే, ఎవరైనా ఒకరు ఒక కావడిలో రెండు పక్కలు ఉంటాయి కదా కావడిలో, ఒక పక్క ఒక పాల బిందె పెట్టుకుంటాడు, పెట్టుకొని కావడి భుజం మీద వేసుకుంటాడు. కానీ అతని దగ్గర ఒకటే పాల బిందె ఉంది. కానీ కావడిలో ఒకటే వేసుకొని మోయటం చాలా కష్టం, కుదరదు అసలు. అందుకని దాన్ని బ్యాలెన్స్ చేసుకోవటం కోసం వెనక పక్క ఇంకొక వెనక పక్క ఉన్న ఈ షేరులో ఒక రాయి పెడతారు. రాయి పెడితే అప్పుడు కావడిని మధ్యలో పెట్టుకొని మోసుకుంటూ వెళ్ళిపోవచ్చు. దీన్ని కౌంటర్ వెయిట్ అంటారు. మనకి ఇప్పుడు క్రేన్లలో కూడా క్రేన్లు చాలా పెద్ద పెద్ద క్రేన్లు ఉంటాయి, కొన్ని వందల టన్నులు పైకెత్తేటువంటి క్రేన్లు ఉంటాయి. వందల టన్నులు పైకి ఎత్తాలంటే దాని కౌంటర్ వెయిట్ కూడా వెనకుంటేనే అది క్రేన్ ఎత్తగలుగుతుంది, లేకపోతే ఎత్తలేదు. సరిగ్గా అదే ఫిజిక్స్ సూత్రం ఇక్కడ ఉంటుందన్నమాట. అంటే ఒకటి పనికొచ్చేదాన్ని మోయాల్సి వచ్చినప్పుడు, ఉపయోగంలోకి వచ్చేదాన్ని ఒకదాన్ని మోయాల్సి వచ్చినప్పుడు దానికి పక్కన ఉపయోగంలో లేని దాన్ని కూడా ఒకసారి మోయాల్సి వస్తుంది అని చెప్పడానికి క్షీరపాషాణ న్యాయం అని అంటారు. అయితే ఈ క్షీరపాషాణ న్యాయం జీవితంలో చాలా సందర్భాల్లో ఎదురవుతుంటుంది. ఏదో ఒక మంచి పని చేయాలని పోతాం, పెద్ద పని ఒకటి చేయాలని పోతాము, దాని పక్కన పనికి మాలిన పని కూడా ఒకటి చేయాల్సి వస్తుంది, దానికి దీనికి ఏదో సంబంధం వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏంటి క్షీరపాషాణ న్యాయం అని అంటుంటారు అనమాట. అయితే అది రాజకీయాలు ఎలా ఉంది అంటే, చాలామంది ముఖ్యమంత్రులు, మన దేశంలో చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఈ చాలామంది ముఖ్యమంత్రులకు ఈ క్షీరపాషాణ న్యాయం వచ్చింది. తమిళనాడులో కరుణానిధి గారు ఉన్నాడు. ఆయనకి ఇద్దరు కుమారులు, ఒకడు స్టాలిన్, ఒకడు అళగిరి. స్టాలిన్ ముఖ్యమంత్రి చేయాలనుకుంటాడు, కానీ అళగిరి మధ్యలో అడ్డం వచ్చాడు, అధికారానికి అడ్డం వచ్చాడు, ఏదో చేశాడు, ఆయన ఏదో చేయాల్సి వచ్చింది. ఇక్కడ ఇదే ఒక అళగిరిని మోయాల్సి, అప్పుడు స్టాలిన్ని మోయాల్సి వచ్చినప్పుడు దాంతోపాటు అళగిరిని కూడా మోయాల్సి వచ్చింది కరుణానిధికి. ఇదే క్షీరపాషాణ న్యాయం. ఇలాంటి పరిస్థితి ములాయం సింగ్ యాదవ్కి వచ్చింది, అటు ఇంకా చాలామంది ముఖ్యమంత్రులకి ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మన తెలంగాణలో కూడా ఈ క్షీరపాషాణ న్యాయం కనపడుతుంది. అంటే ఒకళ్ళకి ముఖ్యమంత్రి కానీ చేయడానికి అవకాశం ఉంది, నేను చేస్తాను అని అనుకుంటే, కాదు కాదు నేను కూడా కావాలని ఇంకొక సంతానం ముందుకొచ్చి నాకు కూడా అవకాశం ఏం చెప్పి అడిగే పరిస్థితి అనమాట. అయితే తండ్రికి ఒక నమ్మకం ఉంటుంది, ఇతనైతే చేయగలడు, ఇతనైతే చేయలేడు అని. కాబట్టి ఇతనుకు చేయాలి కాబట్టి ఇతను ఇతను ముఖ్యమంత్రిగా చేయాలి కాబట్టి ఇంకొక దాన్ని కూడా పాషాణంలాగా మోయాల్సి వస్తుంది అన్నది. ఇది ఈ రోజు కూడా క్షీరపాషాణ న్యాయం అన్నది రాజకీయాల్లో ఉంది.